Hello friends, welcome to Bhoomithalli properties. Open plots కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చూడబోయే హౌస్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉందండి, రాంపల్లి క్రాస్ రోడ్స్కి. హౌస్కి దగ్గరలో మహంకాళి టెంపుల్ కూడా ఉందండి. రాంపల్లి అనేది ఈసీఐఎల్ నియర్ బై ఉందండి. ఇది కూడా చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇది కూడా ఒక ప్రైమ్ ఏరియా లాగా తయారైపోతుందండి. సో మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం five B H K independent house చూడటానికి వచ్చామండి ఇక్కడికి. ఇది వచ్చేసి west facing, total square yards వచ్చి వన్ ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీనికి twenty five feet road attach అయి ఉందండి. చుట్టుపక్కల ఆక్యుపెన్సీ కూడా ఉందండి ఈ హౌస్కి. దీనికి ఎలివేషన్ అయితే చాలా సూపర్గా ఇచ్చారు. మనం చూసుకున్నట్టయితే అవుటర్ లుక్ కానీ, పెయింటింగ్ కానీ, టైల్స్ వర్క్ కానీ అంతా చాలా బాగా ఇచ్చారండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా చాలా బాగుంది. రోడ్డు అయితే చాలా విశాలంగా ఉందండి. చూసుకున్నట్టే మనం గేట్ ప్రొవిజన్ కానీ అన్నీ బాగున్నాయండి. చూడండి, పైనుంచి కింద వరకు ఎలివేషన్ అనేది, మధ్యలో మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా వచ్చింది. దాని వల్ల కూడా లుకింగ్ అనేది మారిపోతుంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇక్కడ విశాలంగా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా ఫోర్ ఫైవ్ టూ వీలర్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. దీనికి కూడా మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ ఫినిషింగ్ కూడా ఇచ్చారండి. సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు ఇంటికి. పైన సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు సింపుల్గా. అది కూడా చాలా బ్యూటీ లుక్ని తీసుకొచ్చిందండి ఈ హౌస్కి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. డోర్ అయితే టేక్ వుడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. చూడండి హాల్ ఎంత విశాలంగా ఉందో, కలర్ఫుల్ డిజైన్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. పైన సీలింగ్ వర్క్ కానీ డిఫరెంట్ లుక్ అయితే తీసుకొచ్చిందండి సీలింగ్ వర్క్. ఇది cream colour, orange colour and white colour కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పూజ ఏరియా అండి. పూజ రూమ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. దాన్ని కూడా టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ కోసం చిన్న విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా లాగా మనం వాడుకోవచ్చండి. ఎందుకంటే ఓపెన్ కిచెన్ రావటం వల్ల మనకి స్పేస్ అనేది కనబడతా ఉంది. ఇది ఓపెన్ కిచెన్ కూడా మనకి మార్బుల్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది, టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది, మనకి సీలింగ్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది, షెల్ఫ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉందండి. కబోర్డ్ వర్క్ అయితే వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయలేదు. మనం కొనుక్కున్నాక మనకి ఇష్టమైన దీనిలో మనం చేసుకోవచ్చు. సీలింగ్ వర్క్ చూసారా ఎంత సింపుల్ డిజైన్లో ఇచ్చారో, చాలా ఎక్సలెంట్గా ఉందండి సీలింగ్ మాత్రం.
నెక్స్ట్ వచ్చేసి హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉందండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సైడ్ స్పేసింగ్ అనేది చూసారా, ఎంత ప్రొవిజన్ అనేది బాగా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాకి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ చూసారా, టైల్స్ వర్క్ ఫినిషింగ్ వచ్చింది. ఇది వచ్చేసి one of the bedroom area. Bedroom ఏరియాలో కూడా tiles work, marble work, ceiling work, shelf works అన్నీ అయిపోయి ఉన్నాయండి. కలరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. బ్లూ కలర్ అనేది వచ్చింది. పైన సీలింగ్ కూడా డిఫరెంట్ లుక్ అనేది తీసుకొచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అది కూడా మనకి చూడొచ్చు. మనం చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయి ఉంది. ఇంకా కమోడ్స్ అన్నీ ఫిక్స్ చేయలేదు, చేస్తారు నెక్స్ట్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. బెడ్రూమ్ ఏరియా చూసారా ఎంత విశాలంగా ఉందో. కలరింగ్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇది blue colour, white colour, gree light green colour కాంబినేషన్లో వచ్చిందండి ఈ రూమ్. కలరింగ్ పరంగా చాలా బాగుందండి. మనకి సపరేట్ ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవడానికి స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు ఈ రూమ్కి. కలర్ కాంబినేషన్ కానీ సీలింగ్ వర్క్స్ కానీ అన్నీ డిఫరెంట్ లుక్ అనేది ప్రొవైడ్ అయిందండి ఈ ఇంటికి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇప్పుడు చూసాము, మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఇప్పుడు వెళ్ళి. మనం చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్ వెంటిలేషన్ కానీ స్పేస్ కానీ ప్రొవిజన్ కానీ చాలా బాగుందండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. స్టెప్స్ అనేది మార్బుల్ వర్క్తో ప్రొవిజన్ అనేది ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు పైన సీలింగ్ వర్క్ కానీ అన్నీ బాగున్నాయి. చూడండి, బయట మనకి కన్స్ట్రక్షన్స్ అనేది జరిగి ఉన్నాయి. ఆక్యుపెన్సీ కూడా అయిపోయి ఉంది. సైడ్ స్పేసింగ్ కూడా చాలా బాగుందండి. దీనికి కూడా టైల్స్ వర్క్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఎంట్రన్స్లో డోర్ అనేది టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశాడు. ఇప్పుడు మనం ఎంట్రన్స్ చూసుకుంటే ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో చూడండి ఎంత విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారు. కలరింగ్ కానీ, మార్బుల్స్ కానీ, టైల్స్ కానీ, పైన సీలింగ్ కానీ అన్నీ చాలా ఎక్సలెంట్గా ప్రొవైడ్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ రావటం వల్ల మనకి డైనింగ్ ఏరియా అనేది సపరేట్గా ప్రొవైడ్ అయినట్టు మనకి ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్కి డోర్స్ ప్రొవైడ్ చేశారు. లోపల చూసుకున్నట్టయితే మనకి టైల్స్ వర్క్ కానీ అంతా బాగా ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి, బెడ్రూమ్లో మనకి చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. పైన సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా ఎక్సలెంట్గా మనకి కలరింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. షెల్ఫ్ వర్క్ కూడా ఫినిష్ చేసి ఇచ్చారు. స్పేసింగ్ అయితే బాగుంది షెల్ఫ్ వర్క్స్ది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇటు నుంచి పక్కన బాల్కనీ లాగా చిన్న స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూసుకున్నట్టయితే మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. టైల్స్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. పైన సీలింగ్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ చాలా ఎక్సలెంట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అనేది వచ్చింది. ఆ కమోడ్స్ అనేది ఫిట్ చేయలేదు.
ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్ ఏరియా చూడండి. ఇది కూడా చాలా విశాలంగా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. పైన సీలింగ్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ, టైల్స్ కానీ చాలా బాగున్నాయి. విండోస్ ప్రొవిజన్ వల్ల మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. దానికి కూడా టైల్స్ వర్క్ ఫినిష్ అనేది వచ్చింది. అది కూడా చాలా బాగుంది. వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా. పైన మొత్తం త్రీ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. కింద ఓన్లీ డబల్ బెడ్రూమే కదా. ఇది కూడా చాలా విశాలంగా వచ్చిందండి. పైన సీలింగ్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ అన్నీ చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. హౌస్ అనేది ప్రైమ్ లొకేషన్లో ఉండటం వల్ల కాలేజ్ కానీ, స్కూల్స్ కానీ, సినిమా కాంప్లెక్స్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ అన్నీ దగ్గరలో ఉన్నాయండి. ఏరియా లొకేషన్ వచ్చి Nilagiri Homes Rampally. ప్రైజింగ్ వచ్చి one point three five crores చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే రాంపల్లి క్రాస్ రోడ్స్కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది. మహంకాళి టెంపుల్ కూడా నియర్ బై ఉందండి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఉందండి. G plus one permission.